Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ kanyakaparmeswari ఆలయంలో కొలువుదీరిన గణనాథునికి ఈరోజు స్వామివారికి 108 రకాల నైవేద్యాలను సమర్పించిన భక్తులు మాట్లాడుతూ ఈరోజు స్వామివారికి నైవేద్యాలు సమర్పించిన ప్రతి ఒక్క మహిళకు ధన్యవాదాలు తెలుపుతూ 108 రకాలు అనగానే అందరూ చేయగలుగుతారని ఒక సంతోషంతో ఉన్నాము. కానీ స్వామివారికి 130 రకాల నైవేద్యాలను తీసుకొచ్చారు. దీనికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అంతేకాకుండా పిలవగానే చెప్పగానే నైవేద్య ప్రసాదాలు సమర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా kanyakaparmeswari ఆలయం నుండి ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని వాసవి kanyakaparmeswari అమ్మవారి గుడిలో వినాయకుని ఉత్సవాలు జరగడం జరుగుతుంది. ఈ రోజు వినాయకుడి ఉత్సవాల్లో భాగంగా 108 నైవేద్యాల నివేదన జరుగుతుంది. 108 నైవేద్యాలలో వినాయకునికి ఇష్టమైన మోదుకలు, కుడుములు, ఉండ్రాళ్ళు వంటి పదార్థాలతో వినాయకునికి నివేదన జరుగుతుంది. జై వాసవి.
ఈరోజు లక్షెట్టిపేట kanyakaparmeswari ఆలయంలో 108 రకాల నైవేద్యాలతో మహానివేదన జరుగుతుంది విఘ్నేశ్వరుడి దగ్గర. ఈ వినాయక చవితి నవరాత్రులలో ఒకరోజు భాగంగా ప్రతి చోట ఇలాగే జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మేము ఈరోజు సోమవారం ఎన్నుకొని ఈరోజు చేయడం జరుగుతుంది. మా మహిళలందరూ ఇష్టంతో కష్టపడి 108 రకాల నైవేద్యాలు చేయండి అంటే 130 రకాల నైవేద్యాలకు పైగా చేయడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 108 రకాలు అవుతాయా అని అనుకున్నాం, కానీ ఇంత 130 రకాల పైన మేము ఇంకా మీద మీద కౌంట్ చేస్తేనే 130 టైప్స్ అయింది. యాక్చువల్గా మేము ఇంకా కరెక్ట్ కౌంట్ చేస్తే 150 రకాల వరకు కూడా అవుతాయి. ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ఈ విఘ్నేశ్వరుడి దయ కృప అందరి మహిళల మీద, పురుషుల మీద, లక్షెట్టిపేట ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
గణేష నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు 6వ రోజు వాసవి kanyakaparmeswari ఆలయంలో 108 నైవేద్యాలు సమర్పించడం జరిగింది. గణేశుడికి ఎంతో ప్రీతికరమైన భోజన ప్రియుడు కనుక ఎన్ని ఎన్ని రకాలు పెట్టినా కానీ గణేశుడికి సరిపోవు. అయినా మా భక్తితోటి తృప్తితోటి ఏదో మాకు ఎంతో సహకరించే కొంచెం అలా తక్కువైనా కానీ మా గణపతికి ఎంతో ఇష్టకరమైన అన్ని పదార్థాలు తీసుకొచ్చి అందరి నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఈరోజు వాసవి కన్యా పరమేశ్వరిలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు ప్రతి సంవత్సరం. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అంటేనే మీట్ బజార్కు చాలా కళా ప్రపూర్ణమైన టెంపుల్, చాలా ఇష్టమైన దేవాలయము. అందరికీ ఎక్కడెక్కడ ప్రజలు వచ్చి ఇక్కడ సంతృప్తిగా ఉంటారు. తర్వాత ఇక్కడ ఇప్పుడు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం ఇలాగే విఘ్నేశ్వరుడికి పదార్థాలు 108 అలంకారం, 150, 100, 200 ఇలా జరుగుతూనే వస్తున్నాయి కనుక ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.